హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Kothapeta. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? చాలా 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 బాగున్నాను. ఇప్పటిదాకా అరిచానండి బాబు, ఎంత అరిచాను అనుకున్నారు, ఎందుకంటే ఆనందం తట్టుకోలేక. ఏంటండి ఆరు గ్రాముల ఆరు తులాలలోనే అదిరిపోయే డబల్ లేయర్సా హారాల, కళ్ళు అలా చెదిరిపోతున్నాయి అనమాట. అందుకే ఇన్స్టాగ్రామ్లో గొంతెత్తి చెప్పాను అనమాట. సో మన ముకుంద జ్యువెలర్స్కి స్వాగతం అండి. మన ముకుంద జ్యువెలర్స్లో ఫస్ట్ ఫ్యాక్టరీ అవుట్లెట్ అండి. ప్రతి ఒక్కరు బంగారం చక్కగా మీకు కావాల్సిన నచ్చిన నచ్చిన విధంగా కొనుక్కొని వెళ్ళచ్చు మన షోరూమ్కి విజిట్ చేస్తే. ఒకవేళ షోరూమ్కి రాకపోతే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. డిస్క్రిప్షన్లో నెంబర్స్ ఇస్తాను. సో ఈరోజు మీకు నేను మంచి అంటే మంచి మంచి హారాలు చూపించబోతున్నానండి. అది కూడా మీరు ఊహకందని, చూడటానికేమో పద్నాలుగు పదిహేను తులాలు ఉన్నాయేమో అనుకుంటారు, కానీ చాలా తక్కువ తులాల్లో మీకు చూపిస్తున్నాను, చూసేయండి. నమస్తే అమ్మా, ఎలా ఉన్నారు?
నమస్తే సార్, బాగున్నాను సార్.
సో చాలా మంచి కలెక్షన్ నాకు ఇక్కడ పెట్టారమ్మా, చాలా చాలా thanks. So దీని గురించి ఒకసారి చెప్తావా తల్లి?
ఓవరాల్గా నక్సీ డిజైన్ విత్ లక్ష్మీదేవి నక్సీలో వచ్చేస్తుంది.
ఓకే, కొంచెం ముందుకెళ్దాం. ఓకే.
లక్ష్మీదేవి వచ్చేసి ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే ఇక్కడ నుంచి మనకు లక్ష్మీదేవి ఇక్కడ వరకు ఉంది. ఇటు సైడ్ వచ్చేసి హంసాలు వచ్చేసి ఈ లేయర్ వచ్చేసి లక్ష్మీదేవి ఉంది. విత్ లాకె లాకెట్ కూడా లక్ష్మీదేవితోనే.
అవును అవును.
వెయిట్ కూడా మనకు సిక్స్టీ టూ గ్రామ్సే ఉంది. ఇది ఎవరైనా చూస్తే ఎంత అంటే కనీసం ఎయిటీ నైంటీ గ్రామ్స్ ఉందేమో అనుకుంటున్నాను.
ఓ అవును అవును అవును.
సిక్స్టీ టూ గ్రామ్స్లోనే హెవీగా వచ్చేస్తాయి బ్రైడల్.
సిక్స్టీ టూ గ్రామ్స్, ఆరు తులాల ఆరు ఆరు తులాల రెండు గ్రాముల్లోనే మనకి చక్కటి టూ లేయర్స్లో ఉన్నటువంటి హారం వస్తుందండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మర్చిపోకండి. ఓకేనా? నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం. ఎవర్ గ్రీన్ కాసుల పేరు.
యా, కాసుల పేరు అయితే మనకు తెలిసిందే కదా సార్, ఎప్పటికైనా ట్రెండింగ్ అని ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ, అవును.
ఇది లైట్ వెయిట్ ఎంత అంటే మనకు సిక్స్టీ టూ గ్రామ్సే ఉంది. లైట్ వెయిట్లోనే హెవీగా వచ్చేసాయి.
సిక్స్టీ టూ గ్రామ్స్ అంటే ఒకసారి చూడండి,
ఇక్కడ వచ్చేసి ఓవరాల్గా లక్ష్మీదేవి వచ్చింది, ఇక్కడ వచ్చేసి హంసాలు వచ్చేసినాయి.
చాలా బాగుంది. ఆరు తులాల రెండు గ్రాముల్లోనే ఇది కూడా వస్తుందండి. ఇది వేసుకుంటే మాత్రం సాక్షాత్తు లక్ష్మీదేవి ఇంట్లో ఉన్నట్టుగానే అనిపిస్తుంది. చాలా బాగుంది. సో ఒకసారి చూడండి, మంచి బ్రైడల్ కలెక్షన్ చూసుకోండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. మన షోరూంలో విజిట్ చేయొచ్చు, లేదా ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఓకేనండి, అన్ని షోరూంలలో మీరు పర్చేస్ చేసుకోవచ్చు, ఎక్కడైనా పర్లేదు. లేదా ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటాయి. మళ్ళీ చెప్తున్నానండి, విఐ ఇక్కడ చాలా తక్కువ, టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే, making charges zero. Next
ఇది చూడండి, మనకు వచ్చేసి ఫిఫ్టీ సెవెన్ గ్రామ్సే ఉంది sir.
fifty seven grams, fifty seven grams అండి.
seven
చూడండి ఎంత బాగుందో అసలు, ఎవరైనా నమ్ముతారండి? ఆరు తులాల ఏడు గ్రాముల్లో అంత బా అదిరిపోయి నెక్లెస్, చాలా బాగుంది.
హంసాలు వచ్చేసి లక్ష్మీదేవి. ఈ ఓవరాల్గా ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే మనకి ఇక్కడ వరకు ఎండింగ్ వరకు హంసాలు ఉన్నాయి.
అవును,
లాకెట్ వచ్చేసి లక్ష్మీదేవి వచ్చేసి.
ఎంత బాగుందో, లక్షణంగా చెప్పావు తల్లి, ఎంత తక్కువ అని చెప్పావో, హ్యాపీ. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం.
ఇది వచ్చేసి కొంచెం గుట్టపూసల స్టైల్ వచ్చేస్తుంది.
ఇది మా ఆవిడ తీసుకెళ్తే బాగుంటుందేమో అనిపిస్తుందమ్మా. చిన్న చే మేడం నెక్ చిన్నగా ఉన్న వాళ్ళకి భలే ఉంటుందేమో.
యా.
సో ఒకసారి చేయి తీతల్లి అక్కడ కెమెరాకి ఒకసారి చూస్తా తను. ఏ దీని గురించి చెప్పమ్మా.
గుట్టపూసల స్టైల్లో వచ్చేస్తుంది. సీజెడ్, రూబీ, ఎమ్రాలు. ఫిఫ్టీ గ్రామ్సే ఉంది మనకు, ఐదు తులాలే ఉంది.
ఐదు తులాలు హారమండి త్వరగా రండి. ఎంత బాగుందో, చాలా బాగుంది అసలు. ఇవి రావటం వల్ల చాలా స్టైలిష్గా కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంది అసలు.
యా, హంసలు ఇక్కడ నుంచి ఈ హంస ఇది మొత్తం హంస.
ఎంత బాగుందో. నెక్స్ట్ ఇది కదా, ఇది కదా, ఇది కదా, టెక్నాలజీని మొత్తం దీంట్లో తీసుకొచ్చినట్టున్నారు చూడండి.
ఇదైతే కొంచెం డిఫరెంట్ లుక్ వస్తుంది సార్.
అవును,
హంసలు ఇక్కడ నుంచి ఈ లక్ష్మీదేవి వచ్చేసి ఇక్కడ వచ్చేసి లక్ష్మీదేవి వచ్చేస్తుంది. ఈ లాకెట్ అనేది మనకు ఇటు తిరుగుతుంటుంది, రోల్ అవుతుంది.
రోల్ అవుతుంది. రోల్ అయ్యి లోపల మనకి స్టోన్ ఉన్నది వస్తుంది అనమాట ఇటువైపు ఈ లుక్.
ఇటువైపు ఏమో లక్ష్మీదేవి, ఇటువైపు వచ్చేసి స్టోన్ అని వచ్చేసి.
సో చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అంటే ఎంత?
సిక్స్టీ టూ గ్రామ్స్ ఉంది ఇది, Sixty two.
Yes, ఆరు తులాల రెండు గ్రాముల్లోనే కూడా ఈ హారం అయితే ఉందండి. సో మీకు నచ్చాయా? నచ్చినైతే స్క్రీన్ షాట్ తీసుకున్నారా? మీరు వాట్సాప్ ద్వారా కూడా మీరు వాళ్ళు కనెక్ట్ అయ్యి ఇంకా మీకున్న డౌట్స్ అడిగేసి తప్పకుండా షోరూమ్కి వచ్చి వచ్చేసి విజిట్ చేసి మీరు షాపింగ్ చేయండి. Mukunda jewellers Kothapet, Mukunda jewellers Kukatpally, Mukunda jewellers Khammam. అందుకంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ముకుంద ఛానల్స్ మూడు ఉన్నాయండి, ఖమ్మం, Kukatpally, ఇప్పుడు kothapet. సో ఈ ఛానల్స్ ఎప్పటికప్పుడు సపరేట్గా ఉంటాయి, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ప్రతిరోజు ఆ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాము. అలాగే ఇన్స్టాగ్రామ్ పేజెస్ కూడా ఫాలో చేయండి, సేమ్ నేమ్స్తో ఉంటాయి. Thank you అండి.